గణతంత్ర దినోత్సవ సందర్భంగా శ్రీ మనుబోలు శ్రీధర్ రెడ్డి, చైర్మన్, వ్యవసాయ మార్కెట్ కమిటీ, నెల్లూరు వారి ఆధ్వర్యంలో పాలక వర్గం సమక్షంలో త్రివర్ణ పతాకం ఎగరవేసి జాతీయ గీతాలాపన గావించడమైనది. ఈ కార్యక్రమానికి పాలక వర్గం సభ్యులు ముక్కం సాయి లక్ష్మణ్, భీమతాటి సుధాకర్, తాళ్ళూరు బాబు, కాకుపల్లి శివకుమార్, కూరగాయల అసోసియేషన్ సెక్రటరీ అజీజ్ మరియు రెగ్యులర్, అవుట్సోర్సింగ్ సిబ్బంది, వ్యాపారస్తులు ఈ జెండా వందన కార్యక్రమంకు హాజరు కావడమైనది. తదుపరి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పండ్ల మార్కెట్లో జరిగే అభివృద్ధి పనులను చైర్మన్ మరియు పాలక వర్గం పరిశీలించడమైనది. ఉన్నత శ్రేణి కార్యదర్శి ఎం శ్రీనివాసులు గారిని అభివృద్ధి పనుల గురించి అడిగి వివరాలు తెలుసుకోవడమైనది. శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పండ్ల మార్కెట్ అని పెడితే మాకు చాలా సంతోషంగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ మనుబోలు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది.
ఇది రిపబ్లిక్ డే సందర్భంగా మా పళ్ళ వ్యాపారస్తుల తరఫున అందరం ఒక కమిట్మెంట్ మీదుగా అందరితో మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకున్నాం మేము. ఆ నిర్ణయం మేము మా సెక్రటరీ గారు శ్రీనివాసులు గారికి, మా చైర్మన్ గారికి శ్రీధర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి వాళ్ళకు కూడా మేము చెప్పకుండానే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ఏంటంటే, వ్యాపారస్తుల నిర్ణయం ఏంటంటే, ఈ పళ్ళ మార్కెట్కి ఈ సభాముఖంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పళ్ళ మార్కెట్ పెట్టాలని చెప్పేసి పేరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని పెట్టాలని చెప్పేసి మా అభిప్రాయము, మా అభిలాష, మా సంతోషం కూడా అది మీడియా ముఖంగా మేము చెప్తున్నాము. లాస్ట్ టైం కూడా మీడియా సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. ఇంతకు ముందు ఏసీ కూరగాయల మార్కెట్ అని చెప్పి ఏసీ సుబ్బారెడ్డి గారి పేరు పెట్టాము. ఇప్పుడు అదే విధంగా ఆయన అప్పుడు 10 మందికి సాయం చేశారు. అప్పుడు ఈరోజు పిలిస్తే పలికే మా శ్రీధర్ అన్న ఆయన కూడా ఈరోజు పళ్ళ మార్కెట్ వ్యాపారస్తుల కోసం చాలా కృషి చేశారు. ఆయన ఆధ్వర్యంలో 10 మందికి అంగళ్ళు రావడం జరిగింది. దానికి మాకు సపోర్ట్ చేసిన మా చైర్మన్ గారు, మా సెక్రటరీ గారు, ఇది మా సెక్రటరీ గారు శ్రీనివాసులు గారు, ఇవన్నీ కూడా మేము మాట్లాడుకొని చేస్తూ దీనికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పళ్ళ మార్కెట్ పెట్టాలని చెప్పేసి గవర్నమెంట్కి కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. మీడియా ముఖంగా ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాము, మీ మీడియా వాళ్ళు కూడా మాకు ఆయన పేరు పెట్టాలని చెప్పి సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీనివాసులు, ఇక్కడ సెలక్షన్ గేట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు పండగ దినము, అంటే రిపబ్లిక్ డే సందర్భంగా 77వ రోజుని 77వ సంవత్సరం కింద ఈరోజు ఫ్లాగ్ హాస్టింగ్ జరగడమైంది. అది పాలకవర్గం ఆధ్వర్యంలో ఈరోజు మా చైర్మన్ గారు, దానికి సంబంధించిన పాలకవర్గ సభ్యులందరూ హాజరు కావడం అయింది. ఆ పండగ జరుపుకొని దాని తదనంతరము ఈరోజు డెవలప్మెంట్ వర్క్స్, పండ్ల మార్కెట్లో జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ విషయం మీద పాలకవర్గం వచ్చి అన్నీ చూడడం జరిగింది. ఇందులో ఎలా జరుగుతున్నాయి అవి పాలకవర్గ సభ్యులకు మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. దీని పూర్తి సహకారము మన రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సహకారంతో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయో దీన్ని కూడా అంతే ఫాస్ట్గా ముందరకు తీసుకొని పోయి ప్రజలకి దీన్ని అందుబాటులో ఉండేటట్టు చూస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.